అటవీ అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల పట్టింపు లేని కారణంగా తొంభై ఎకరాల విస్తీర్ణంలోని గుర్రంగూడ రిజర్వు ఫారెస్ట్ మురికి కూపంగా మారుతోంది. అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ వల్ల ఎగువ నుంచి పెద్ద ఎత్తున మురుగునీరు అటవీ ప్రాంతాన్ని ముంచెత్తి అందులోని జీవ వైవిధ్యాన్ని దెబ్బతీస్తోంది. ఒకటి కాదు రెండు కాదు ఏళ్ల తరబడి అటవీ ప్రాంతంలోకి మురుగునీరు పారుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారు. ఫలితంగా పచ్చని అటవీ ప్రాంతాన్ని ఆనుకుని జీవిస్తున్న ప్రజలు దుర్గంధం, దోమల బెడదతో నరకయాతన అనుభవిస్తున్నారు. సమస్యను పరిష్కరించండి మహాప్రభు అని ప్రజాప్రతినిధులు అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా ఫలితం లేదు. ఈ క్రమంలో హరిహరపురం కాలనీవాసులు గోడును మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
జిల్లాలోని గుర్రంగూడ అటవీ ప్రాంతం మొత్తం మురుగునీరు పారుతూ ఆ ప్రాంతం అంతా కూడా కలుషితం అవుతుంది. తొంభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ అటవీ ప్రాంతంలో ఎగువ నుంచి కాలనీ నుంచి వస్తున్నటువంటి డ్రైనేజీ నీరంతా చేరి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి జీవ వైవిధ్యం పూర్తిగా దెబ్బతినడమే కాకుండా పరిసర కాలనీ వాసులను కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. గుర్రంగూడ అటవీ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్నటువంటి Hariharapuram colony, B N Reddy colony పైన దాదాపు ఇరవై పైగా కాలనీలు ఉంటాయి. ఆ కాలనీ వాసులంతా కూడా ఈ డ్రైనేజీ వాటర్తో చాలా తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. చాలామంది ఈ డెంగ్యూ బారిన పడడం, రకరకాల అనారోగ్య సమస్యలను వారు వేధిస్తుంది. అంతేకాకుండా డ్రైనేజీ వాటర్ ఎక్కువగా రావడం వల్ల కింద ఉన్నటువంటి కప్పరాయ చెరువు కూడా పూర్తిగా కలుషితంగా మారుతుంది. సో మరి దీని మీద గత పదిహేను నెలల నుంచి ఇక్కడ హరిహరపురం కాలనీ కావచ్చు, చుట్టుపక్కల కాలనీ వాసులంతా కూడా పోరాటం చేస్తున్నప్పటికీ, ఎంతమంది అధికారులకు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ వారెవరు కూడా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. కాలనీ వాసులు ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు వాళ్ళకు ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి నెలకొంది. సో సాయంత్రం పూట చాలా విపరీతమైనటువంటి దోమలు పెరిగి చాలా అనారోగ్య, పిల్లల నుంచి పెద్దల వరకు చాలా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయి. అంతేకాకుండా సో ఎంతో ఆహ్లాదకరాన్ని పంచేటువంటి అటవీ ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో కలుషితమవుతుంది. అందులో ఉన్నటువంటి జీవ వైద్యం దెబ్బతింటుందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటం ఏంటి, దీనికి శాశ్వత పరిష్కారం ఉందా లేదా, అధికారులు వీళ్ళు అడిగినటువంటి వీళ్ళు ఇచ్చినటువంటి మెమోరాండం కావచ్చు, అడిగిన ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, దీనికి పరిష్కారం చూపిస్తారా లేదా అనేది కాలనీ వాసులను అడిగి తెలుసుకుందాం. శంకర్ గౌడ్ గారు హరిహరపురం కాలనీ ప్రెసిడెంట్గా ఉన్నారు మీరు. సో దీని నుంచి మనకు చాలా చోట్ల ఒక పదేళ్ల నుంచి మీరు పోరాటం చేస్తున్నారని తెలిసింది. అసలు ఏంటి అటవీ గుర్రంగూడ అటవీ ప్రాంతం ఎందుకు కలుషితంగా మారుతుంది, మురుగునీరు ఎందుకు ప్రవహించాల్సి వస్తుంది?
మొదటిసారి ఒక పదిహేను పది సంవత్సరాల క్రితం నుంచి ఇది ఉన్న సమస్య. దానికి అప్పుడు ఏం చేసినామంటే ఒక చిన్న ట్రంక్ లైన్ ఒకటి పెట్టినాము. అది కొంచెం మేము చేసుకున్నాము, అది అంతా ఎక్కువ ఎక్కువ కాలేదు. తర్వాత గత ఫైవ్ ఇయర్స్ నుంచి, ఐదు సంవత్సరాల నుంచి అక్కడ కాలనీ ఎక్కువ వల్ల ఆ ట్రంక్ లైన్ సరిపోకపోవడం వల్ల ఈ వర్షం ఈ అక్కడ నిండకుండా అంత అడవి ప్రాంతం అంతా విస్తరించి ఈ రిటైనింగ్ వాల్, ఏది హరిహరపురం రిటైనింగ్ వాల్ అంతా మొత్తం కూడా చెరువులేక తయారైంది. కూడా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, జలమండలి ఎండి గారికి, ఇక్కడ ఉన్న జిఎం గారికి, జలమండలి ఎవరైతే ఉన్నారో కన్సర్న్ అందరు అధికారులను కూడా నేను సంప్రదించి వాళ్ళందరికీ లెటర్ ఇచ్చిన సార్. వాళ్ళందరూ చూస్తాం చూస్తాం అనేది ఉన్నది, చేస్తాం చేస్తాం అనేది వాళ్ళ పాజిటివ్ ఉన్నది సార్. నైట్ పూట ఆరు అయింది ఐదు అయిందంటే బయటికి వెళ్ళలేని పరిస్థితి సార్ మాది. అందుకని అందరు చెప్తా ఉన్నాము ఇక ఇది పరిస్థితి ఎట్లా అనేది. ఈవెన్ అటవీ ప్రాంతం వాళ్ళ వల్ల కూడా అడవి అధికారులకు కూడా చెప్పినాము. మేము అనేది మా కోరిక ఏంది సార్ అంటే స్టామ్ వాటర్ అంతా చెరువులోకి వచ్చేసి డ్రైన్ వాటర్ అయితే ఉందో ట్రంక్ లైన్కి పంపించండి అనేది మనం వినయం చేసేది. సంపు లైన్ ఎంత వచ్చినా కూడా శామ్ వాటర్ ఎంత వచ్చినా చెరువులకు మంచిగా అవుతుంది, మంచిగా ఉంటుంది. లేకుంటే రెండు కలుషితం అయిపోతే మా బాధ చెప్పుకుంటూ వస్తా ఉన్నాం సార్. అది నుంచి.
మీరు కూడా సో గతంలో దీనికి పనిచేశారు, చాలా వరకు మీరు కూడా పోరాటం చేశారని చెప్తున్నారు కదా, ఏంటి సార్ అసలు ప్రధాన సమస్య ఏంటి? సో దీనికి పరిష్కారం ఉందా?
సాగర్ కాంప్లెక్స్ నుంచి మాకు ఎక్కువగా ఈ డ్రైనేజ్ వాటర్ వస్తుంది. ఎక్కువగా ఈ కాలనీలో ఉండే ట్రంక్ లైన్లో ఉన్నాయా చాలా స్మాల్గా ఉన్నాయి, వాటిలో పోకుండా అది ఓవర్ఫ్లో అయిపోయి ఎంటైర్ కాలనీకి అంతా అది రావడం, తర్వాత చెరువులోకి వెళ్ళిపోవడం, కలుషితం కావడం, పూర్తిగా పరిసరాలన్నీ కూడా దుర్గంగా తయారు కావడం, దానివల్ల పబ్లిక్ చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యి చాలా సమస్య ఫీల్ అవుతున్నారు. వీటిని గురించి నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి గత పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారిని, కార్పొరేటర్ గారిని, ఎంపీ గారిని అందరినీ కలవడం జరిగింది. మాటి మాటికి మేము కలుస్తున్నాం, వాళ్ళని చెప్తూనే ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ ఆశించిన రిజల్ట్ పరిణామాలు ఏం జరగలేదు ఇంతవరకు. ఇప్పుడు తీవ్రత, వర్షం తీవ్రత ఎక్కువగా ఉండేదాని, వరదల తీవ్రత ఎక్కువ ఉండేదానివల్ల ఇంతకుముందు వచ్చే వరదల్లో చాలా నష్టం జరిగిపోయింది మా కాలనీ వాళ్ళకి.
అటవీ ప్రాంతం నుంచి మురుగు అనేది పారుతుంది, డ్రైనేజీ పారుతుంది, అది ఎక్కడికి వెళ్లాల్సి ఉంటుంది? దానికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూపించారా? అటవీ శాఖ ఏమంటుంది?
మేము రీసెంట్గా కూడా దాదాపు మూడు సార్లు వెళ్ళి కలిసాము. సార్ ఇది పరిస్థితి, మీరు అసలు అడవిలోకి మీరు ఆ మురుగునీరు ఎలా ఎంటర్ చేస్తున్నారు? స్ట్రామ్ వాటర్ రానివ్వండి, డ్రైన్ వాటర్ని మీరు ఎలా ఎంటర్ చేస్తున్నారు? ఫస్ట్ మీ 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 మీరు కరెక్ట్గా ఉంటే మాకు ఇవన్నీ రావు కదా. ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లం ఇది, కొత్తగా వచ్చిన ప్రాబ్లం కాదు ఇది. సో మేము వాళ్ళకి మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము. మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసిందంటే, సార్ మీరు అక్కడ పైనుంచి వచ్చే సాగర్ కాంప్లెక్స్ నుంచి వచ్చే వరదని మీరు ఆపండి, మాకు డ్రైన్ రాదు, మీరు దాని సొల్యూషన్ మీరు మీరు ఫస్ట్ మీరు మీరు ఎక్స్పోజ్ అయితేనే అధికారులు అధికారులకు తెలుస్తుంది, వాళ్ళు వచ్చి ఏం చేయాలని ఆలోచిస్తారు. మీరే సైలెంట్గా ఉన్నప్పుడు మేము అధికారులకు కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చాం, ఇందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి ఇచ్చాం మేము. కానీ ఇప్పటి వరకు ఎవరిది సార్ వస్తామంటారు, రారు. సరే వచ్చినా కూడా దాన్ని మళ్ళీ ఇప్పటివరకు ఏ సొల్యూషన్ అనేది లేదు. దానివల్ల వరద అనేది ఈ ఒక్క సాగర్ కాంప్లెక్స్ కాదండి, ఫ్లైటెక్ ఏవియేషన్ ఉంటుంది, దాని పక్కన పైన ఉన్న కాలనీస్లో కూడా ఏం చేశారంటే వాళ్ళ ఉన్న డ్రైనేజ్ మొత్తం ఓపెన్ డ్రైన్స్ తీసుకొచ్చి అడవిలో వదిలేశారు. మనకి ప్రాబ్లం ఇక్కడ వన్ సైడ్ నుంచి కాదు, సెకండ్ సైడ్ నుంచి కూడా ఉంది. సెంటర్లో హరిహరపురం కాలనీ ఉంది. ఆ రెండు వరద మొత్తం మన చెరువులోకి వచ్చేసరికి చెరువు పొల్యూట్ అవుతుంది. అలాగే అడవి అడవి చాలా ఇంకెక్కువ పొల్యూట్ అయి అవడం వల్ల దోమలు విపరీతం అండి. సో నేను దయచేసి ప్రతి ఒక్క అదే అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని, ప్రతి ఒక్కరిని మేము విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఈ సొల్యూషన్ అనేది కొంచెం త్వరగా పూర్తి చేస్తే ఈ మా ఒక్క కాలనీ కాదండి, ఇరవై కాలనీలు, దీనివల్ల ఇరవై కాలనీలు బాధపడుతున్నాయి. మా రిక్వెస్ట్ ఏంటంటే అటవీ శాఖకు అనుకోండి, ప్రతి ఒక్కరికి అనుకోండి, దాన్ని ఎంత తొందరగా సొల్యూషన్ తీసుకొస్తే అంత అంత త్వరగా మన మెయిన్గా మన కాలనీలో పిల్లలు అనుకోండి, లేదు ఎవరికైనా మనిషి ప్రాణమే కదండి. డెంగ్యూలు మలేరియాలు కాలనీలో ఇప్పటికీ రేజ్ అయినాయండి, ఆ కేసెస్ రేజ్ అయినాయి. మనము ఇంతకుముందు ఊర్లలో ఓపెన్ ట్రైన్ ఉండేదండి. ఇప్పుడు ప్రతి ఒక్క ఊరు తెలంగాణ స్టేట్లో మొత్తం ఎక్కడ పోయినా ప్రతి ఒక్క ఊర్లో ఓపెన్ డ్రైన్ లేదండి, మొత్తం క్లోజ్ డ్రైన్స్ అయిపోయినాయి. కానీ ఇంత జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ పెట్టుకొని ఇట్లా ఓపెన్ నాలా వెళ్ళడం అనేది చాలా సిగ్గుచేటండి
పార్టీలకు అతీతంగా దీని మీద దృష్టి పెట్టాలనేది మీ డిమాండ్ అంటారా?
సార్. ఈ పార్టీలకి అతీతంగా మేము అందరం కలిసి సార్, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఓ పార్టీ ఉండొచ్చు, కానీ పార్టీలకు అతీతంగా మేము ప్రతి ఒక్క ప్రతి ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళాం సార్. ప్రతి ఒక్కరి దగ్గర సార్. రెండు వేల ఇరవైలో మాకు ఈ సాగర్ కాంప్లెక్స్కి వచ్చిన ఫ్లడ్స్, మాకు ఇక్కడ చెరువు కాప్రాయ చెరువు అండి, ఇది రెండు తూములో కలుగుండేవి, కింద ఎక్కువ కాలనీస్ అయిపోవడం వల్ల అది మూసేశారు. మూసేసినప్పుడు ఏమైంది, అది మొత్తం వచ్చి బ్యాక్ వాటర్ మా కాలనీలోకి వచ్చి దాదాపు ఇరవై ఇరవై కోట్ల నష్టం వచ్చిందండి. అప్పుడున్న ఎంపీగా ఎంపీ రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు వారు కూడా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. వాళ్ళ అధికారులకు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా చెప్పడం కూడా జరిగింది. లోకల్ ఎమ్మెల్యే కానివ్వండి, కార్పొరేటర్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చెప్పారు మాకు నష్టం జరుగుతుంది, అది ఎందుకు అధికారులు గుర్తించట్లేదు.
డ్రైన్ వాటర్ రావటం వల్ల దోమలు పెరిగిపోయి మురుగు వాసన వాసన భరించలేం సార్. అది డ్రైన్ వాటర్ రాకూడదు ఇందులో చెరువులో. కానీ అప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్గానే చేయించారు అప్పుడు. దానివల్ల కూడా ఇది మొత్తం ఫారెస్ట్ అంతా ఇది అవుతుంది. ఇది చూడటానికి మేము ఇరవై ఐదు సంవత్సరం నేను ఇక్కడికి వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. అప్పుడు నెమళ్ళు సౌండ్లు వినపడాయి, కుందేళ్ళు ఉండేవి, రాత్రిపూట కాలనీలో తిరిగేవి. అప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు నెమళ్ళు కూడా ఈ డ్రైన్ వాటర్ అవి తాగి కూడా అవి కూడా కొద్దిగా ఎఫెక్ట్ పడుతున్నాయి.
గుంపులు గుంపులుగా వచ్చేసి ఏవి నెమలులు ఇప్పుడు ఎప్పుడో ఒకసారి రెండు మూడు వస్తున్నాయి. ఇంతకుముందు గుంపులు మన ఇంటి ముందు ఎట్లా కోళ్ళు ఎట్లా వస్తాయో అట్లా ఉంటుండే అవి.
రోడ్లోకి వచ్చాయి సార్, ఎగురుకుంటా ఎగురుకుంటా రోడ్లోకి వచ్చాయి.
ఆ పరిస్థితి లేకుండా అయిపోయింది. కాబట్టి ఇవన్నీ వన్యప్రాణులను చేసి ఇది కలుషితం కాకుండా డ్రైన్ వాటర్ను కంప్లీట్గా ట్రంక్ లైన్లో పంపించి స్టామ్ వాటర్, వరద వాటర్ ఏదైతే వర్షం నీళ్ళు ఉన్నదో చెల్లకు వచ్చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది సార్.
సో ఇది విన్నర్గా హరిహరపురం కాలనీ వాసుల ఆవేదన.
సాగర్ కాంప్లెక్స్ కంట్రోల్ చేయాలి.
సో ఇక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చెరువును రక్షించాలంటే పూర్తి స్థాయిలో వచ్చే వరద నీటిని చెరువులోకి మళ్లించేలా, అదేవిధంగా డ్రైనేజీ వాటర్ను అటవీ ప్రాంతంలో కలవకుండా ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలని ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కోరుతున్నారు. మరి ఇప్పటికైనా ఇటు అటవీ శాఖ అధికారులు కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ ప్రజాప్రతినిధులంతా కూడా సో ఈ సమస్యను ప్రధానంగా తీసుకొని పరిష్కరించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి వేలాది మంది అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. అంతేకాకుండా సో అటవీ నగరం మధ్యలో చాలా చక్కగా ఆహ్లాదకరమైనటువంటి గుర్రంగూడ అటవీ ప్రాంతం కూడా చాలా ఆహ్లాదకరంగా మారుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.